Hi,
Hello, hi, this is బావా మర్దల్ వ్లాగ్స్. మా పాప బర్త్డే అయితే ఇంక వన్ వీక్ లో ఉంది. మాకు డ్రెస్ కావాలని అంటే ఇప్పుడైతే మేము షాపింగ్ షాపింగ్కి వెళ్దాం అనుకుంటాను.
సికింద్రాబాద్.
అక్కడ ఆమెకి ఏం నచ్చితే డ్రెస్ తీసుకుంటారు. సో మేమైతే ప్రస్తుతానికి సికింద్రాబాద్కి వెళ్తాను. అక్కడికి వెళ్ళినాక వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. మీతో పాటు మాతో పాటు మీరు కూడా వీడియో చూడండి.
సబ్స్క్రైబ్ చేయండి, వీడియో చేయండి.
కంటిన్యూ చేద్దాం వీడియో.
Okay, bye. అడి
గట్టిగా వస్తారా? పని చేయాలా?
అయితే ఇప్పుడు నేను చేసిన
ఆన్ చేసిన.
ఏఓసి ఇంకా అవన్నీ చెప్పుకో.
ఏఓసి.
షాప్కి అయితే పోతున్నాం ఇప్పుడు. దారిలో ఉన్నాం, బైక్ పైన వస్తున్నాం. నేను, మా అమ్మాయి, మా హస్బెండ్, మా బావ గారు.
అమ్మ, నాకు తెలుసు, అలా కర్డ్ ఉంటుంది చూడమ్మా, కర్డ్ది పెరుగుది.
నేను అంత ఒకటే పక్కకు ఆయన బా ఒకటే సైడ్ అయిపోయినా నేను.
నేను
ఇప్పుడు క్లియర్ అవుతా నేను. మన సైడ్ పెట్టి ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ పోయినాక మళ్ళీ కలుస్తాం. నేను ఒకే సైడ్ ఉన్నా మొత్తం అమ్మను మొత్తం నాకే ఒరుగుతున్నావు.
పోనీ పోనీ. మనం పోయిన దవ్వుతుంది. వెయిట్ అవుతలే.
అమ్మో మస్తు ఉరుకుతున్నావు నాకు. మొత్తం అటే ఉరుకుతానా నేను. ఇటు సైడ్
ట్రైన్.
గాడు ఉన్నాయి కనిపిస్తున్నాయి అటు సైడ్.
అమ్మా మస్తు మంది ఉండేటట్టు ఉన్నారు.
ఎవరు
ఈడ పోలీసులు ఉండరా?
అట్లా ఓనిస్తారేం బా. నువ్వైతే మస్తు ఉరుకుతున్నావు అమ్మ, నాకు అస్సలు అయితే మంచిగా కూర్చుని వస్తలేను.
మేము బండి మీద వచ్చి నడుచుకునే ఇట్లా పోలే.
ఇట్లా పోయినా అట్లా సికింద్రాబాద్ కాడ బస్సు దిగుతాం, అట్లా అటు పోతాం బస్సు.
మరి ఇదేటు?
ఇది షార్ట్ కట్, సందులోంచి వెళ్ళిపోతాం. సికింద్రాబాద్ ఇదే.
నేను ఈ గుడి చూడలే.
జాగ్రత్త.
తీస్తూనే ఉన్నా. వచ్చే మేము గిట్ల నుంచి వచ్చాం.
ఇట్లా నుంచి కాదు, ఇట్లా నుంచి వస్తాం మనం. ఇట్లా ఎందుకు వస్తాం? ఆ షేడ్ రోడ్డు మెయిన్ రోడ్డు నుంచి వస్తాం.
మా ఇటు సైడ్ ఉంది జెండా,
ఎప్పుడు వచ్చినా మంది అయితే ఫుల్ ఉంటారు.
వెనకాటి గుద్దుతట్టు ఉంది. ఇదేనా? అసలు
మంచిగున్నాయి.
డ్రెస్సులు అయితే ఇటు సైడ్
ఆ?
డ్రెస్సులు ఇంకో త్రీ ఫిఫ్టీ రూపీస్.
గిట్ట వచ్చినామమ్మా.
అక్కడ నుంచి ఇటు సైడ్ నుంచి రావాలి.
ఉమ్.
బండి పెట్టవా?
ఎందుకు?
ఏంది
ఒకటే కదా మనం తీసుకున్నాం, ఒకటే అవి.
బండి పో, లేట్ అవుతుంది చాలా.
మనం తీసుకుంది అక్కడ కావా?
అదే చెప్పిన ఫ్రాక్స్ బాగా వచ్చినాయి కలర్
ఏడానే?
టూ ఫిఫ్టీ అవి కదా, బాగున్నాయి కదా ఫ్రాక్ కలర్.
ఉమ్.
ముందు పోవాలా చాలా తీసుకోసం ఇక్కడే డ్రెస్ కొనాలి.
వద్దు వద్దు.
అందుకే నాకు అని చెప్పిన.
ఆడ
ఫ్రెండ్స్ ఇప్పుడే అయితే షాపింగ్కి వెళ్ళేసి వచ్చినాము. మా పాపకైతే ఒక డ్రెస్ అయితే తీసుకున్నాము.
ప్రస్తుతానికైతే
వర్షం స్టార్ట్ అయింది, అసలు ఏం షాపింగ్ చేయలేకపోయినాము. ప్రస్తుతానికైతే ఆమె బర్త్డే కానీ ఒక డ్రెస్ అయితే తీసుకున్నాం. అక్కడ వీడియో అయితే తీయలేకపోయినాం ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు అలో చేస్తారో చేయరో అని మేము వీడియో అయితే తీయలేదు. ఈ డ్రెస్ అయితే తీసుకున్నాము. ప్యాంట్ షర్ట్ కావాలి, ప్యాంట్ షర్ట్ కావాలంటే షర్ట్ ఇంకా ప్యాంట్ డ్రెస్ అయితే తీసుకున్నాం.
ఈ ప్యాంట్ తీసుకున్నాం.
బాగుందా ఫ్రెండ్స్? ఎలా ఉంది డ్రెస్? Black pant shirt.
ఈ ప్యాంట్ అయితే తీసుకున్నాం, Pant shirt.
ఆమె బర్త్డే ఉంది ఇంకా వన్ వీక్లో, దానికోసం అయితే షాపింగ్కి వెళ్ళాము. కానీ ఇంకా మొత్తం ఇంకా కొంచెం షాపింగ్ ఉంది చేసేది. ప్రస్తుతానికైతే వర్షం వచ్చింది, వాళ్ళు ఇంకా వీడియోలో వద్దన్నారు అనేసి తీయలేదు. వచ్చినాము, కొంచెం రెస్ట్ తీసుకొని ఇప్పుడు స్టార్ట్ చేసాం, చూపిద్దామని మీకు. ఓకే, ఇదే ఇది ఫ్రెండ్స్ మా వీడియో. మా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాబా మాత ఛానల్. బాయ్.